నమస్కారం, ఎంకే టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త స్వామీజీ శివరుద్ర సాధువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం స్వామి.
ఆత్మలు, ప్రేతాత్మలు, పరమాత్మ, ఈ ముగ్గురిలో ఉన్న తేడా ఏంటి? ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఉంటుంది ప్రేతాత్మలు. ఏంటి నిజంగా ప్రేతాత్మలు ఉన్నాయా? ఆ, ఎవరైనా చేతబడులు అలాంటివి చేస్తే ఆత్మలతో పాటు మనకు చేస్తారంటారు. అసలు ఇలాంటి ఆత్మలతో మీకేమన్నా జరిగిన అనుభవం ఉందా? తెలియజేయండి సార్ మా ప్రేక్షకులు.
అంటే మీరు అడిగిన ప్రశ్న లోతుగా వెళ్తే స్వామి, ఆత్మ, ప్రేతాత్మ, తర్వాత పరమాత్మ. ఇక్కడ ముఖ్యమైన విషయం కూడా మాట్లాడాల్సిందంటే మనకి చాలా మందికి అవగాహన తెలవడానికి, ఒక వ్యక్తిని కలియుగంలో ఇబ్బంది పెట్టేదే ఆత్మ.
ఓకే.
ఒక ఆత్మ యొక్క పరిస్థితి ఏంటంటే బాగా బాధలు, బాగా నొప్పులు, బాగా తీవ్రమైన పరిస్థితికి వస్తే శరీరంలో నుంచి జరిగిపోతే నొప్పి తెలియదు. సింపుల్. ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి స్వామి, బాగా నొప్పి తెలుస్తూ ఉంటుంది ఆ చలనంతో, ఇట్లా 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 అట్లా అని. ఒకసారి శరీరంలో నుంచి పక్కకు జరిగితే ఆత్మ, ఆ ఆత్మకి నొప్పి తెలియదు ఇక. ఎందుకంటే దానికి ఎటర్నల్, అది అంటే శూన్యం. ఇంకా ఆత్మ అనేది చాలా చిన్న బిందువు, అంటే నీళ్ళ మీద నిలబడవచ్చు, చిన్న చిన్న ఇట్లా ఈ చిన్న ఆకు మీద కూడా నిలబడవచ్చు.
ఓకే.
దాని యొక్క శక్తి వేరు. విషయానికి వస్తే ఏంటంటే ఎవరికైతే బాధ్యతలు ఉంటాయో ఎంత నొప్పి ఉన్నా కూడా శరీరం వదలదు.
ఓకే.
కొంతమంది ఆకతాయితత్వం ఉండే వాళ్ళు, బాగా మద్యం తాగేసిన వాళ్ళు ఉన్నారే అనుకోండి, ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ లాంటిది అయిపోయిందని అంటే వాళ్ళకి రియాలిటీ ఏందో తెలియకుండానే శరీరాలు వదిలేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బాధ్యత ఉంటే మద్యం అంతెందుకు తాగుతారు? ఒక ప్రశ్న. ప్రేమించిన అమ్మాయిని ఓ వెంటెంట వెంటెంట పడి ఎందుకు చంపుతారు? రెండో ప్రశ్న. ఇప్పుడు తల్లిదండ్రులు అంత కష్టపడి తెచ్చిన తిండిని కాళ్ళతో తండ్రారు ఎందుకు? మూడో ప్రశ్న. ఇన్ని బాధ్యతలు లేని ఒక మనిషి, బాధ్యతలు ఉన్న మనిషి తేడాలను మాట్లాడితే బాధ్యతలు ఉన్న వాళ్ళే పవిత్రమైన ఆత్మ, బాధ్యత లేని వాళ్ళందరూ ప్రేతాత్మలేగా.
అంతే కదా,
చనిపోయిన వాళ్ళు అంతే, బతికిన వాళ్ళు అంతే.
ఓకే.
ఇప్పుడు తల్లిదండ్రులు కొడుతున్నాడు ఒక అతను మొన్న, ఎందుకు కొడుతున్నావు అని అంటే పెద్దోనికి ఎక్కువ రాసింది, చిన్నోనికి తక్కువ రాసింది అంటే, పెద్దోడికి ఇద్దరు బిడ్డలయ్యా, చిన్న ఆయనకి ఒక్క కొడుకున్నాడు, అయినా మరి ఇంకో ఇంకో రెండు మూడు సంవత్సరాలకు కూడా కొనుక్కొని జాబ్ ఉంది, చిన్న ఆయనకి గవర్నమెంట్ జాబ్ టీచర్ అంట, ఎనభై వేల జీతం అయ్యా, వానికి ఏమీ లేదు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వ్యవసాయము, కోడలు కూడా పొద్దున్నే లేచిపోతుంది, ఇద్దరు బిడ్డల్ని మేమే చూసుకుంటున్నాము అన్నప్పుడు ఈయన అనాల్సిన ప్రశ్న ఏంటంటే, సరే అమ్మా ఇది నువ్వు ఇచ్చింది చాలే అనకుండా కేసు వేస్తా ఇక నేను పోయి హైకోర్టులో అంటే, హైకోర్టు ఏం చేస్తుంది? హైకోర్టు న్యాయమే చేస్తుంది. కానీ హైకోర్టు దాకా నువ్వు ఏడేళ్ళు పోయినావు అంటే తల్లిదండ్రులను ఎంతటి అవమానపరిచినావు? ఇది ఒక ప్రశ్న. ఇది అసలైన ముఖ్యమైన ప్రేతాత్మ ఏందడు? శరీరం వదిలినాక వచ్చే ప్రేతాత్మల గురించి మీరు అడిగిన ప్రశ్నలో బ్రతకుండంగా చెప్తున్న ప్రేతాత్మలు ఇవన్నీ పీల్చుకు తిని రక్తం తాగేసేసి ఆ తల్లిదండ్రులకి శోభ శోభ పెట్టే వీళ్ళందరూ ప్రేతాత్మలన్నా నయ్యం, కనీసం చచ్చినాక వస్తాయి అవి.
అవును, మీరు <laughs> నిజంగా నిజంగా
మరి బ్రతకుండాక పీక్క తింటున్న మిమ్మల్ని అందరిని ఏమనాలి? కొంచెం డెప్త్కి వెళ్తే ఎంతమంది అభంశుభం తెలియని ఆడపిల్లల్ని రోడ్డుకి ఈడ్చి, అభంశుభం తెలియని కళ్ళు తల్లిదండ్రుల్ని కాళ్ళతో తన్ని, ఆ అసలు ఎందుకు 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 నిన్ను చిన్నప్పుడే కనగానే కమ్మటి పాలు ఇచ్చేసి నిన్ను పెంచితే ఈరోజు నువ్వు రొమ్ముల మీద తన్నే పరిస్థితికి వచ్చావు అని అంటే అమ్మ పెట్టిన తిండి అంతా ఆ రక్తపు మాంసం ముద్దలంతా బరువైనాయి.
నిజంగా ఇలా నిజంగా ఇలాంటి దరిద్రుని ప్రేతాత్మలకి ఎక్కువ. అవును, అవును,
ఇక్కడి వరకు ఒక సమగ్రమైన నిర్ణయం అయితే మీరన్న ఆత్మలు ప్రేతాత్మలు క్షుద్ర పూజలు చేతబడిల వివరణ మాట్లాడతాం.
అవును,
అసలు ఎందుకు వచ్చాయి గురువు గారు అని ప్రశ్న అడిగితే ప్రజలకి నేను డెప్త్ చెప్పాలని చెప్తున్నా. క్షణికంలో చనిపోతాయి కదా ఆత్మలు, లైక్ యాక్సిడెంట్స్.
ఓకే,
రెండోది మద్యం మత్తులో ఊరేసుకోండి. మూడోది వీళ్ళంతలు వీళ్ళే విచక్షణంగా జీవితాన్ని వదిలేయడం.
ఓకే,
ఎవరైనా పిలిస్తే తాగేయడం, లేదా ఎక్కడ అంటే అక్కడ ఒక అమర్యాదగా ఉన్నా ఆడ మర్యాదలాగా చేసుకొని పోవడం. ఇవన్నీ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న శరీరాలు కావు. ఇది చాలా అవసరమైన ప్రశ్న. ఈ సడన్గా కాలం చేసిన వాళ్ళు ఆయుష్ ఉన్నదనుకోండి మిత్రమా, ఎనభై ఐదు తొంభై సంవత్సరాల వయస్సు అండి ఆయుష్ ఉంటే వాళ్ళు సడన్గా కాలం చేసేసరికి ఆ కాలానికి అర్థం ఉండదు.
ఓకే,
ఎందుకు అర్థం ఉండదు అని అంటే నీ వయసు ఏమో డెబ్బై సంవత్సరాలు పెట్టిండు తండ్రి, నీవేమో ముప్పై రెండుకు ముప్పై ఐదుకు ఒక ఆడబిడ్డ గురించో స్నేహితుల గురించో లేకపోతే మద్యం గురించో లేకపోతే ఇంకేదో గురించో అని కాలం చేసావు కదా. నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ పరిపూర్ణమైన స్థితి డెబ్బై ఏళ్ళకే చెందుతుంది.
అవును,
It is called filterization. నువ్వు డెబ్బై ఏళ్ళకి పోయినప్పుడు పరిపూర్ణంగా నీ జీవితాన్ని చూసినప్పుడు తండ్రి నిన్ను మరో జీవితానికి అర్హత ఇవ్వగలడు.
ఇవ్వకు అదే
నీవు చేసింది ఏంది ఇక్కడ? ముప్పై రెండు ఏళ్ళకు చనిపోయింది కాక ఎక్కడ పోవాలో నీకు తెలియదు.
ఉన్నదాన్ని.
ఎందుకు తెలియదు? ఇది కూడా ఉంది మిత్ర. అంటే అదే స్వామి ముప్పై రెండు ఏళ్ళకి చనిపోయిన వాడికి నీ తండ్రి చూడడా, దేవుడి దగ్గర పోరా అన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే పరమాత్ముడు ఏం చేస్తాడంటే నీకు ఒక నిర్ణయం గీసి పెడతాడు.
ఓకే, నువ్వు
ఈ సమయానికి నా బిడ్డ ఇక్కడికి చేరుతాడు, అక్కడికి చేరాల్సిన సమయానికి నువ్వు చేరాలి. అప్పుడు కొన్ని లక్షల జీవరాశులు, కొన్ని కోట్ల నక్షత్రాలు, ఎందరో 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 జాతక బలాలల్లో పనులల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నప్పుడు ఈయన కూడా ఆ సమయానికి వస్తే నీది కూడా ఫిల్టరైజేషన్ చూస్తాడు.
అవును, అవును,
నీ లైన్ రాకుండా నువ్వు టపక్కన మధ్యలోకి వచ్చి ఊసిపడి నన్ను చూడు అని అంటే ఏ విధంగా నిన్ను చూడగలడు?
కాబట్టి ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళలేం కాబట్టి ఆత్మలాగా తిరగాలి.
వెళ్ళలేరు. అయితే ఆత్మలు ఏం చేస్తాయి, చనిపోయి ఉన్న చనిపోయినప్పుడు ఇవి గాలిలోనే ఇటు అటు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఇది చాలా తెలివిగా పోవాలి, ఎక్కడికి తిరగవు మళ్ళీ, అవి నీ ఇంటి చుట్టే ఉంటాయి.
ఓకే.
కానీ ఇంట్లోకి రావడానికి లోపలికి అర్హత ఉండదు వాటికి.
ఉహు. ఓకే.
కాలం చేసిన తర్వాత మనం చిన్న కర్మ పెద్ద కర్మ మూడొద్దులు పదొద్దులు మన దగ్గర చేయడం చేత మన గుమ్మం బయటే ఉంటాయి అవి.
ఉహు.
ఆ గుమ్మం బయట ఉండడం చేత కొంతమంది వస్తారు కదా మహానుభావులు, కొందరు ఉంటారు క్షుద్ర ప్రయోగాలు, కొందరు ఉంటారు తాంత్రిక ప్రయోగాలు ఉన్న వాళ్ళు, వీటిని పట్టుకెళ్తారు.
ఉమ్. ఓకే. వా ఉమ్.
ఇది కూడా ఉంది ఇక్కడ వ్యవహారం. ఎందుకు పట్టుకెళ్తారు, వాళ్ళకి ఏం పని ఉంది అని అంటే, ఒక ఆత్మని చూసేది ఇద్దరే, రాక్షసుడు కూడా చూడగలడు, దేవుడు కూడా చూడగలడు.
అవును.
దేవుడి దగ్గరికి పోవాలంటేనేమో ఒక సమయం నిర్ణయించి పెట్టిండు.
చెప్పెట్టు ఆ సమయం కంటే ముందు పోయాం కాబట్టి ఇప్పుడు అవును.
ముందు పోయేసరికి నిన్ను చూసేది రాక్షసులేగా, రాక్షస తత్వం ఉన్నోళ్ళే కదా. కాబట్టి వీళ్ళందరూ వాటిని ఏం చేయగలుగుతారంటే, ఒక ఆత్మ శరీరాన్ని వదిలిన తర్వాత రోదనని ఉపయోగించుకున్న వాళ్ళు.
ఉహు.
రోదనని ఎలా ఉపయోగించుకుంటారు గురువు గారు అనంటే, ఎలా చనిపోయింది అనేది తెలుసుకుంటాడు చనిపోగానే.
ఓకే.
ఎలా యాక్సిడెంట్గా చనిపోయా, యాక్సిడెంట్కి ముందు what actually ఏమని జరిగింది, నేను మద్యం తాగా, మద్యం ముందు నేను ఎవరితోనున్నా, ఓహో పలానా వ్యక్తులు ఉన్నా, పలానా వ్యక్తితో అసలు నేను మంచిలో ఉన్నానా చెడులో ఉన్నానా, ఇవన్నీ శరీరం వదిలినాక గుర్తుకొచ్చేస్తాయి.
యాక్సిడెంట్స్ మందు. ఓకే.
అప్పుడు వాడు మంచోడా చెడ్డోడా, ఏ విధంగా నీతో ఉపయోగపడ్డాడు అనేది నువ్వు కనుక్కునే సమయం వచ్చేసరికి నీ శరీరంలోకి నువ్వు పోవడానికి ఉండవు, నిన్ను ఖననం చేసేస్తారు.
ఆ, అవును.
ఈ బాధతో నువ్వు తిరగడం వల్ల నీ కోరికలు తీర్పిచ్చి నిన్ను బాగా చేసి నిన్ను మంచిగా చేస్తామని నమ్మక ద్రోహంగా తీసుకుపోయే వాళ్ళే క్షుద్ర ప్రయోగాలు చేసేవాళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు మనుషుల మీద చేతబడినప్పుడు ఈ ఆత్మల్ని ప్ర- ఉపయోగిస్తారు.
ఈ ఆత్మల్ని ఎలా చేస్తారు అనే విషయం వచ్చేసరికి మీరు అన్న ప్రశ్నలో ఇవి చాలా డెప్త్. చాలా మంది ఇప్పుడు ఏమనుకుంటారు కానీ చెప్పాలి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే, ఎవరికైనా ఆశ కాబట్టి మీ కుటుంబం బాగుపడాలనో, లేకపోతే ఇంకొకరిని శత్రువుల్ని ఇంకేమన్నా చేయాలన్నా, నిన్నేమన్నా చేయాలని అన్నప్పుడు, ఇప్పుడు మీ మెడ ఉందనుకో స్వామి, మెడ కరెక్ట్గా పట్టేస్తే నువ్వు పైకి కిందికి పోలేవు.
ఉమ్.
అంటే ఇది మే ఇది మెయిన్ నెక్ ప్రాంతం చాలా అవసరం.
అవును. ఉమ్.
ఈ ఆత్మని కూడా కరెక్ట్గా వాడు వేయాల్సిన వెయిట్ వేస్తాడు.
ఓకే.
పట్టేసిన తర్వాత నీకు పోవడానికి దొరకదు కదా. మరి నీకు పోవడానికి దొరకాలంటే నువ్వు నా చెప్పిన మాట వినాలిగా.
అంతే.
ఇది ఎగ్జాక్ట్గా సినిమాల్లో చూపించినట్టు ఉందా లేదా?
అవునండి.
కాంచనా సినిమా చూడండి, ఆవిడని పొడుస్తారు, అది పేపర్ల గురించి అని అంటే there is a reflection.
అవును.
ఇవన్నీ ఎలా ఉంది మరి కాంచనా సినిమా? మరి రాఘవ లారెన్స్కి అయితే డైరెక్టర్లు లేకపోతే వాళ్ళు ఇంకెవరు వచ్చి చెప్పలేరుగా.
అవును.
ఇది యథార్థంగా ఎక్కడో జరిగిన సంఘటనలు అయితేనే వీళ్ళ మైండ్లోకి జరిగి ఉండొచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ జరగడం ఏదంటే ఇవన్నీ యథార్థమైన విషయాలు మనం చెప్తున్నాం. ఇప్పుడు శివరుద్ర సాధు ఎంకే ఛానల్లో కూర్చొని మురళీకృష్ణ గారితో మాట్లాడుతున్నాడా లేకపోతే వాళ్ళతో కాదు, ఇది యథార్థంగా వివరించబడ్డ గ్రంథం మన దగ్గర రాస్తుంది.
ఓకే.
దాన్నే గరుడ పురాణం అంటారు. గరుడ పురాణంలో ఆత్మలకి శిక్షలు వేసేది రాస్తుంది.
అవును.
కనబడని ఆత్మలకు శిక్షలు వేస్తారా స్వామి? ఇప్పుడు ఇది ఒక ప్రశ్నే.
<chuckles>
అంటే ఇది రాసింది గరుడ వాహనుడై మహావిష్ణువు రాశాడు. ఇది మహావిష్ణువు రాసినప్పుడు శరీరంతో నువ్వు చేసిన తప్పులు నీ ఆత్మకి పరిపూర్ణమైన శిక్షలని ఇస్తే మరో జన్మ పుట్టేటప్పుడు క్రమబద్ధంగా పుడతావు, క్రమశిక్షణలో పుడతావు అని అర్థం.
హుహు. నాకు
అంటే ఫిల్టర్ చేసింది.
కాబట్టి హ్మ్.
అంటే ఈడ నేను చెప్పిన ప్రశ్నలు నిజ జీవితంలో ఉన్నాయని అర్థం ఇవి.
అవునండి.
ఇప్పుడు మనం కూర్చొని ఓ జుట్టేసుకొని నా ఓ పెద్ద చెప్పేస్తున్నాడు ఆత్మల గురించి అని కొంతమంది అనుకున్న వాళ్ళకి చెప్తున్న వాళ్ళకి ఇవి యథార్థాలు.
ఓకే.
ఆ వ్యక్తి ఉపయోగిస్తాడుగా. ఉపయోగించినప్పుడు నువ్వు ఒక అమాయకుడు దగ్గరికి ఎవరు వెళ్ళారు? ఇప్పుడు నేనున్నా, నా జీవిత చక్రమో నా జాతక బలమో చూడడానికని ఎవరు వెళ్ళారు అంటే నా గురించి తెలిసిన వ్యక్తి వెళ్ళాడని అర్థం అక్కడ.
హ్మ్. అంతే. అంతే.
ఈ వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్తాడు? దైవాధీనమైన దగ్గరికి వెళ్ళే వాళ్ళైతే నా జాతకమే చూడరు. ఏమని మా నాన్న ఆడు చస్తాడులే అనాలి.
అవును.
అట్లెట్లా చస్తాడు వాడు? సస్తే చేస్తే నా చేతిలో చావాలి, లేకపోతే chethabadi చేసి చేతులు కాలు విరచాలి, పోతూ పోతూ గుద్దుకోవాలి అని చేసే దాంట్లో నేను మాత్రం దొరకకూడదు.
హ్మ్.
అంటే మరి ఇదంతా చేసేదే ఘోరాలు.
ఓకే.
ఈ ఘోరాలు ఎవరు మరి? ఇందులో అఘోరాలు ఘోరాలకి రెండు తేడాలు ఉన్నాయి.
అవును.
అఘోరాలు దైవాధీనంలో ఉంటే, ఘోరాలు వచ్చేసి ఇంత పెద్ద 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 గోర్లు పెంచుకొని ఆ జుట్లు మూలన చేసేసుకొని కొంతమంది ఉంటే, కొంచెం కొంచెం విద్య తెలిసిన వాళ్ళు ఒక ఇరవై ఐదు ముప్పై శాతం ఉన్న వాళ్ళు ఏదో గుహల్లోనో లేకపోతే తొర్రలోనో కూర్చొని ఇంక చేసేసుకొని ఈ ఆత్మని బందీ చేసి ఫలానా ఫలానా వాళ్ళని హింసిస్తే, ఫలానా ఫలానా వాళ్ళని ఈ విధంగా చేస్తే నాకు శక్తులు వస్తాయి, అదొస్తాయి, ఇది వస్తాయి అని కొంచెం మంది కూర్చుంటారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నా.
ఓహో! చేస్తే ఓకే. ఓకే. అది అది ఓకే. మీకలా ఏదైనా అంటే నాకు తెలిసి మీరు ఆహ్, మీకున్న ఎప్పుడైనా అట్లా ఆత్మతో కలిగిన ఒక అనుభవము?
ఇప్పుడు చాలా అనుభవాలు మాకు. ఇప్పుడు ఆత్మల అనుభవం కూడా చూడండి. ఒక పట్టాన దైవాధీనంలో కూర్చున్నప్పుడు పూజలు హోమాలు చేసేటప్పుడు హోమంలో ఎలా ఉంటుందంటే, ఏదైనా ఇంట్లో భార్యకి బాగలేదని, ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా అయిందని కొంతమంది చెప్పినప్పుడు వెళ్ళినప్పుడు జరుగుతుంది ఏంటంటే, ఏం కనబడుతుందమ్మా? ఇది ప్రేక్షకుల దగ్గర ఉన్న హింటే, మళ్ళీ వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది. ఒక సాధువు ఏం చేస్తాడు, ఒక పౌరోహిత్యంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారనే విషయం తెలుసుకుంటే, ఒక వ్యక్తి పరిపూర్ణమైన వివరణ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు స్వామి, మాకు తెలియని విషయాలన్నీ అక్కడ అన్నప్పుడు, నిన్ను గమనించడానికి ఒక గాలి, లేకపోతే నిన్ను మానిటర్ చేయడానికి నీ మనిషి ఎవరో సీక్రెట్ చెప్తుంటేనే పోతుంది కదా.
హ్మ్.
వాళ్ళకి కళ్ళల్లో నిద్రపోయిన తర్వాత స్వామి కోడిని మెడ దింపేసినట్టు, స్వామి నా యొక్క ఇంటి ముందు ఏదో ముగ్గేసినట్టు, లేదా ఎవరో ముగ్గులో కూర్చొని ఏదో చేస్తున్నట్టు, ఒక మంత్రాడు కనబడుతుండు స్వామి, వాడి బొట్టు నల్లగా ఇంత పెద్దగా ఉంది స్వామి, వాడి జుట్టు లేదు స్వామి, బటన్ అయితే ఉంది స్వామి అని ఒకళ్ళు అంటారు.
హ్మ్.
కొందరు జుట్టు ఉంది స్వామి, వాడేమో చూడ్డానికి భయంకరంగా కనబడుతుండు, నన్ను ఎందుకు చూస్తుండు స్వామి, మా ఊళ్ళు చుట్టూలకి ఒక వ్యక్తి వస్తుండు స్వామి, ఇట్లనే చెప్తుందంటే పరమాత్ముడు హింట్ నీకు అక్కడే ఇచ్చేస్తాడు.
హ్మ్. ఓకే.
అబ్నార్మాలిటీస్ ఉంది, దైవాధీనంలోకి వెళ్ళండి, లేదా ఏదైనా గుడికి ఏదైనా దానికి వెళ్ళండి అనేది ఇక్కడ ఇస్తారు కదా. అట్లా కొంతమంది తెలుసుకుంటారు, కొంతమంది కొట్టిపడేస్తారు, కొంతమంది వస్తారు ప్రాయశ్చిత్తం చేసుకుంటారు కదా. ఇలాంటి అనుభవాలు మాట్లాడితే లక్షల అనుభవాలు మాట్లాడచ్చు. ఇప్పుడు ఒక్క అనుభవం మీరు అన్నారు కదా, ఒకే ఒక్క అనుభవం చెప్పడానికి వీడియో ఛానల్ ద్వారా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ప్రేక్షకుల మనోభావాలు దెబ్బతీయకూడదు.
హ్మ్. ఓకే.
కానీ ఒక మాట నేను ఏం చెప్పగలుగుతానంటే, ఒక గాలి ప్రభావం ఉన్న ఆత్మలో ఉన్న ఇంటి ఆత్మ ఇంట్లో తిరుగుతూ ఉంటే ఖచ్చితముగా ఒక వ్యక్తి ఎవరినైతే టార్గెటెడ్గా ముందుకు పెట్టి ఎవరినైతే ఆలోచన చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తిని ఖచ్చితంగా కనిపెడతారు. అమావాస్యకి టక్కున చేతి తెగుతుంది సస్పెక్టెడ్గా, అది తెగాల్సిన అవసరమే ఉండదు, పట్మని తెగిపోతుంది.
ఓకే. ఓకే.
ఏదన్నా గుమ్మం తగిలో, డోర్ తగిలో, లేకపోతే బాత్రూమ్ దగ్గర నుంచి బయటకు వస్తుంది ఇంకేదో తగిలో, ఆ చిన్న గీరుకున్నట్టు అయ్యో ఆ రక్తం వస్తుంది బయటికి.
ఓకే.
దీనికల్లా హింట్. రెండో హింటు, ఒక కాలు కానీ ఒక చేతు కానీ లేదా ఒక తల భాగంలో ఉన్న ఒక ప్రాంతం కానీ పర్టికులర్గా ఒక సమయానికే నవ్వడం, అన్ని సమయాల్లో నచ్చదు. ఇంకొక విషయం కూడా ఏం చేస్తుందంటే, మనకు తెలియాల్సిన విషయం, ప్రేక్షకులు అంటే భక్తులందరూ యావత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండడానికి మొదటి హింట్ ఏంటంటే, ఒక సాధువులాగా చెప్పేది, నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆవరణలో చెడు గాలి వచ్చింది అని అంటే మొట్టమొదట డాగ్స్ లేదా పక్షులు లేదా సస్పెక్టెడ్గా కాకులు అరుస్తాయి.
ఓకే.
ఈ మధ్య కాకులు అయితే లేవు హైదరాబాద్లో, కానీ ఇదే హైదరాబాద్లో మీరు గమనించండి, అవమానంగా అనుమానాస్పదంగా కాకులు వచ్చి అరిసిపోతాయి.
అసలు
అన్ని రావు, వాళ్ళే మన పూర్వీకులు పెద్దోళ్ళు అంటారు. వాళ్ళు తక్కువ వస్తారు, వచ్చి ఏదో సందర్భం ఉంది బిడ్డ ఏదో చెప్పినట్టు ఈ కళ్ళల్లో కూడా కనబడతారు.
ఓకే.
కొందరికి ఏమో ఇట్లా నిండు ఇస్తరాకు కనబడుతుంది, అన్న అన్న పెట్టినట్టు చేసినట్టు తెలంగాణలో మనం పెడతాంగా అలా బంతి అలా కనబడితే అర్థం ఏంటంటే పూర్వీకులు ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏదో ఆశించాలనుకుంటున్నారు అని.
అవును.
తెల్ల బట్టలు కట్టుకొని ఒక వ్యక్తి కళ్ళలో కనబడ్డాడు అని అంటే మన పూర్వీకులు ఎప్పుడూ కూడా తెల్ల బట్టలు వేసుకొని ఇట్లా గాలిలో దయ్యంలాగా కనబడరు. బాగా గమనించాల్సిన ప్రశ్న.
ఓకే.
వాళ్ళు మనకు దైవం లాగానే కన
అంటే మామూలుగా ఆత్మలు అంటే మనం అదే అంటాం.
మనం అలా కనబడ్డ వాళ్ళందరూ పెద్దవాళ్ళు కాదు. మీ పెద్ద అదే అదే పెద్ద మానిటరైజేషన్ it is called. మీ పెద్దవాళ్ళని ఇప్పుడు నువ్వే కనిపించావు శంకర. ఉదాహరణకు మా తాత మీరు అనుకోండి, మీరు ఈ రూపంలో నాకు కనబడినప్పుడు మీరు నాకు చెప్పే జాగ్రత్తలు మాట ద్వారా కానీ ఇంకేదైనా చెప్పగలుగుతారు. మీరు నాకు అలా కనబడినప్పుడు నేను మిమ్మల్ని అనుసరించి ఫాలో అయితే మీరు నన్ను తీసుకెళ్ళి ఏదైనా వేరే బావిలోనో లేకపోతే అడవిలోనో నూకేస్తే, కాబట్టి మన పూర్వీకులు భయపడే విధముగా కనబడరు. ఎందుకంటే శ్మశాన వాటికలో ఉండేవాళ్ళు శివుడు. ఒకటి శ్మశానం కనబడితే నీకు శుభం, రెండోది విభూతి కనబడితే శుభం, గంధం కనబడితే శుభం, వేప చెట్టు కనబడితే శుభం. కానీ చెట్లన్నీ కనబడితే కాదు, మళ్ళీ అడవి కనబడితే కాదు. ఇలా కొన్ని హింట్లు కనబడ్డ తర్వాత వీళ్ళు కనబడతారు. ఇవి గమనించాలి మిత్రమా. నా ప్రశ్న, ఒక మంచి మర్యాద కనబడ్డాక అక్కడ మన వాళ్ళు కనబడతారు.
ఓకే.
నేను చెప్పే ప్రశ్న అది. అలోన్ ప్లేస్, అన్నోన్ ప్లేస్లో ఒక వ్యక్తి నిలబడి కనబడిందంటే అది దారి మళ్లింపు అని అర్థం, అవునా కాదా?
అవును.
మనం చిన్నపిల్లల్ని ఏం చేస్తామంటే మామయ్య దగ్గర తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని అంటే చిన్నపిల్లలు మామయ్య మామయ్య నా వర్డ్ వినేసి అటు వెళ్తారు. అక్కడ ఆయన మామయ్య కాకపోవచ్చు ఇంకేదో చాక్లెట్ ఆశ చూపిస్తారు, మోసం జరుగుతుంది. సేమ్ యాజ్ it is నువ్వు పడుకున్నాక నీ ఆత్మ వాటిని తెలుసుకునే పరిస్థితుల్లో ఉండాలి ఉండాలి అని అంటే నువ్వు దైవాధీనంలో ఉండాలి.
ఓకే.
అలా లేని సమక్షంలో కొన్ని అవాంఛనీయంగా జరుగుతాయి. మీరు అన్నట్టుగానే ప్రేతాత్మలన్నీ ప్రయోగించే వాళ్ళందరూ ఎక్కడ లేని కుక్కచావు సచ్చి ఓడిపోతారు.
అవునండి. వాళ్ళు తెలుసు ఎప్పటికైనా.
ఎందుకంటే ధర్మమే గెలుస్తుంది. కాకపోతే కొంతమంది అమాయకంగా వెళ్ళి వాళ్ళని నమ్మి బాగా కావాలి చేయాలి అనుకున్న వాళ్ళందరి కుటుంబాలు నాశనం పట్టిస్తారు స్వామి.
అవును.
పెనివిటి జీవితం మొత్తం శూన్యం చేసుకొని, వ్యాపారం అంతా శూన్యం చేసుకొని, ఆ ఆడబిడ్డలంతా ఆరోగ్య స్థితి కూలిపోయి ముప్పై ఐదు నలభై సంవత్సరాలకే వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినట్టుగా మొహాలు అయిపోవడానికి గల కారణం ఏంటంటే మన సీక్రెట్లన్నీ క్యారీ చేయనీయకూడదు ఎవరిని. భార్య భర్తలు పిల్లలు, ఒకవేళ కొడుకు అల్లుడు ఉంటే ఇక్కడ వరకే మన విషయాలు ఉండాలి. కానీ ఎక్కడో గుజరాత్లో ఉన్నోడు హైదరాబాద్ హిస్టరీ చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దానివల్ల ఏమైందంటే నీ బలహీనతలు అవతల పడితే అవతల వ్యక్తి బాణం వేయగలడు. మన దగ్గర నరఘోష నరదిష్టి బాగా పనిచేస్తుంది. దానికి ఉదాహరణ కూడా భూతద్దమే. ఒక వ్యక్తిని కంటిన్యూ చూస్తే కాలుతుంది కదా, మరి అట్లా ఒక వ్యక్తి గురించి నరఘోష, ఓ వాడు బాగుపడుతుండు బాగుపడుతున్నాడు వంద మంది అని అంటే ఎక్కడో ఒక దగ్గర నెగిటివిటీ పడుతుంది కదా.
అవును. అవును.
ఇలాంటి అవకాశాలు ఉన్న దగ్గర ఏంటంటే ఆత్మ, మీరు అన్న ప్రేతాత్మ, ఇప్పుడు పవిత్రమైన ఆత్మ ప్రేతాత్మ, ఇప్పుడు పవిత్రమైన ఆత్మ.
హ్మ్. పరం
పవిత్రమైన ఆత్మలంతా గుడులు గోపురాలు తప్పితే ఏ శరీరాన్ని ఆశించేవారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కొన్ని కారణాలతో పుట్టి ఉంటారు, అవసరం ఉన్నప్పుడు పుడతారు కదా. పరమాత్మ పరమాత్మ నుంచి వచ్చడం చేత మనందరి పేర్లు కూడా అదే వారసత్వంలో ఉన్నాయి. కేవలం మనిషి శరీరంలో ఆడాత్మ మగాత్మ అని కాదు, కేవలం ఆత్మనే.
ఓకే.
నిన్ను మగాత్మలో తీసుకొచ్చి ఆడాత్మనే వేసినా నువ్వు మగ శరీరమే ఉంటుంది.
ఓకే.
కాబట్టి శరీరానికి లింగ భేదాలు ఉన్నాయి కానీ ఆత్మకి ఉండదు.
ఆత్మకు లింగ భేదం లేవు. ఓకే.
కాబట్టి ఆత్మ పవిత్రమైనప్పుడు మీరు అన్నట్టుగానే అది పవిత్రమైన ఆత్మ అవుతుంది. ఆ పవిత్రమాత్మ నిమ్మలంగా ఉన్నప్పుడు పరమాత్మలో చేరుతుంది.
ఆ!
మీరు అన్నట్టుగా ఈ ప్రయత్నాత్మలన్నీ ఎవరు చెప్పాను కదా స్వామి, క్షణిక నిర్ణయాలు, క్షణికంగా చావడాలు, తాగడాలు, అమర్యాదలు, వీళ్ళందరి వీపులు విమానం మోత మోగుతున్నాయి.
<chuckles>
ఎందుకంటే కలియుగం ఇది, మంచి ఎంత ఉందో చెడు అంతే ఉన్నది.
అవును.
కాబట్టి ఇద్దరి పోరాటమే. ధర్మాన్ని కాపాడుకోవాలి, ధర్మశాస్త్రం ప్రకారంగా ముందుకు పోవాలి. ప్రేక్షకులందరూ కూడా విషయ వివరణ తెలుసుకోవాలి. ఇందులో ఏంటంటే సాధువుల లక్షణమైన ఏ గురు లక్షణం ఏంటంటే ఇవన్నీ తెలుసుకోవడం చేత మనకి రానున్న రోజుల్లో జాగ్రత్తలు. పూర్వీకులు పెద్ద మనుషులు అందరూ ఉండేసరికి చెప్పేవాళ్ళు స్వామి, బిడ్డ మూడు మూడు దాటొద్దు, ఎందుకు పోతున్నావు, ఆరైతే పోవద్దు, పసుపు ఇయ్యొద్దు, ఉప్పు ఇయ్యొద్దు అని సాయంత్రం చెప్తుండే కదా.
ఇప్పుడు చెప్పరు. అవును. అవును.
ఇప్పుడు అలా లేదు.
చెప్పేవాళ్ళు లేరు.
జొమాటోలో పసుపు ఏంది, నువ్వు పసుపు కంపెనీ కూడా వస్తుంది ఆర్డర్ ఇస్తే.
<chuckles>
ఇప్పుడు వాల్యూస్ ఉన్నాయా? లేవు.
స్లో అయింది.
అంటే ఇదంతా మనం మనం కోల్పోయిన పనులలో కనీసం ఒక పది మంది విన్నా చాలు స్వామి, వాళ్ళు జాగ్రత్తలు పడాలనేది మన ప్రయత్నం.
ఎగ్స్
ఆ ప్రయత్నంలో భాగంగా వివరణలు చెప్పడం స్వామి. అది నమశివాయ నమః,
నైస్. నిజంగా సార్ చాలా మంచి వివరణ. అంటే జనరల్‌గా అందరూ ఆత్మ, పరమాత్మ, ప్రేతాత్మలు ఎవరు ఉపయోగిస్తారో, ఆ ఉపయోగించే వాళ్ళకి ఎలాంటి దుస్థితి పడుతుందో కూడా తెలియజేశారు. ధన్యవాదాలు సార్.
నమశివాయ నమః.